అండి, ఈరోజు టమాటా పులుసు పచ్చడి చేసుకుందాం. బాగుంటుంది ఇది టమాటా పులుసు పచ్చడి, వంకాయ పులుసు పచ్చడి లాగే టమాటా పులుసు పచ్చడి అండి. దానికి ఫస్ట్ ఒక పావు స్పూన్ మెంతులు మటుకు వేయించుకోవాలి. దీనికి టేస్ట్ అయితే మెంతులు అండి, మెంతులు అయితే కంపల్సరీ వేసుకుంటేనే బాగుంటుంది. మెంతులు ఫస్ట్ వేగనివ్వాలి. ఆయిల్ చాలు సరిపోద్ది. చూసారు కదా, మెంతులు వేగాక అందులో కొంచెం మినప్పప్పు ఒక పా అది కూడా ఒక పావు స్పూన్ హాఫ్ స్పూన్ చాలండి. ఆవాలు కూడా ఒక హాఫ్ స్పూన్. మెంతులు, ఆవాలు, మినప్పప్పు, అలాగే ఇంగువ. మినప్పప్పు ఒక హాఫ్ స్పూన్, ఆవాలు ఒక హాఫ్ స్పూన్ వేసాను, మెంతులు ఒక పావు స్పూన్ వేసాను. అలాగే ఇంగువ మనకి ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది, మీకు కావాల్సినంత. అలాగే రెడ్ చిల్లీ, రెడ్ చిల్లీ వేసి వేయించుకోవాలి. ఇంగువ నేను ఎక్కువ వాడతానండి బాగా, ఇంగువ మాకు ఇష్టం బాగా. చూసారు కదా, ఇలా పోపు వేగిపోయాక ఆఫ్ చేసేయాలి. ఆఫ్ చేసి ఇది గిన్నెలోకి తీసేసుకోవాలండి పోపుని. ఈ గిన్నెలో మనం టమాటాలు మగ్గపెట్టుకోవాలి ఇందులోనే. అది ఎలాగో కట్ చేసి చూపిస్తాను. చూసారు కదా, ఇలా టమాటా పచ్చడికి ఫస్ట్ టమాటాలని ఇలా కట్ చేసుకుని అందులో సాల్ట్ వేసి బాయిల్ చేసుకోవాలండి. మెత్తగా బాయిల్ చేసుకోవాలి. ఇందులో చింతపండు కావాలనుకున్న వాళ్ళు బాగా పులుపు కావాలి అంటే కనుక చింతపండు వేసుకోవచ్చు, లేదంటే ఇలాగే ఈ పులుపే సరిపోద్ది. అసలు నేనైతే ఇంక పులుపు వేయను, కొంతమంది ఇందులో పులుపు కూడా వేసుకుంటారు. అలాగే టర్మరిక్ పౌడర్ వేసి ఉడికించాలి. ఇది బాయిల్ చేసుకోవాలి మెత్తగా, మూత పెట్టి మెత్తగా బాయిల్ చేసుకోవాలి.
చూసారు కదా, ఇలా ఉడికాక చల్లారనిచ్చి ఒకసారి ఇలాగా ఇలాగా చింపేసుకోవాలి. అప్పుడు బాగుంటుందండి పచ్చడి. ఇప్పుడు ఇందులో మనం చూసారు కదా, ఇలా చింపుకున్నాక ఇందులో మనం ఆనియన్స్, అలాగే గ్రీన్ చిల్లీ, కర్రీ లీవ్స్ ఇవన్నీ పచ్చివి వేసుకోవాలండి. పచ్చివి అయితేనే బాగుంటుంది పులుసు పచ్చడికి. అలాగే ఆనియన్స్ ఎక్కువ వేసుకోవాలి. చక్కగా ఇలాగా ఇప్పుడు మెత్తగా మనం ఇలా పిసికేసుకోవాలి. కావాలనుకున్న వాళ్ళు ఇందులో కొంచెం చింతపండు పులుసు కూడా పోసుకోవచ్చండి. అలాగే నేను ఉప్పు, కా పసుపు, కారం, అలాగే గ్రీన్ చిల్లీ వేసాను. ఇదిగో గ్రీన్ చిల్లీ, అలాగే కర్రీ లీవ్స్, ఆనియన్స్, పచ్చి ఆనియన్స్ వేసి చక్కగా ఇలా పిసికేసుకుని పచ్చడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. అలాగే పొంగల్లోకి బాగుంటుంది, ఉప్మాలోకి బాగుంటుంది. కాకపోతే ఇది కొంచెం పలచగా ఉంటేనే బాగుంటుంది పొంగల్లోకి వాటిల్లోకి కూడా. పొంగల్లో నంచుకుంటే చాలా బాగుంటుందండి, ఉప్మాలోకి పొంగల్లోకి. చూసారు కదా, ఇప్పుడు ఇందులో మనం పోపు ఉడికించి ఉంచుకున్నాం కదా, ఫస్టే వేయించి పెట్టుకున్నాం కదా, అందులో నేను కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ వేసానండి. అది కూడా వేసేసి రెడ్ చిల్లీ పౌడర్ అలాగే టర్మరిక్ వేసుకోవాలి. వేసి కలిపేసుకోవాలి.
చూసారు కదా, టమాటా పులుసు పచ్చడి రెడీ. ట్రై చేయండి. చూసారు కదా, ఇంతే. ట్రై చేయండి. ఇంకా పలచగా కావాలంటే కూడా పలచం చేసుకోవచ్చండి. మన దీన్ని బట్టి పచ్చి పులుసు లాగా, పచ్చి పులుసు ఎంత బాగుంటుందో అంత బాగుంటుందండి. పచ్చి పులుసు చేయడం కూడా నేను ఇదివరకు చెప్పాను. అలాగే ఇది కూడాను బాగుంటుంది. పొంగల్లోకి కానీ, రైస్లోకి కానీ, ఉప్మాలోకి కానీ, దేనిలోకైనా చక్కగా సాంబార్ ఎలా తింటావో అలా ఇది కూడా తినచ్చు. రైస్లో కూడా బాగుంటుంది. అలాగే ఒట్టుపప్పు కలుపుకుని, నెయ్యి వేసి ఒట్టుపప్పు కలుపుకుని అందులో కూడా నంచుకుని తింటే చాలా బాగుంటుంది పచ్చడి. ట్రై చేయండి. Thank you.